గంధర్వులని చెప్పాలో వాళ్ళు రాజకుమారులని చెప్పాలో వాళ్ళ కాంతి చూస్తే అసలు నాకు నిజంగా ఏమని చెప్పాలో తెలియట్లేదు అన్నయ్య వాళ్ళిద్దరినీ తీసుకురండి ఇక్కడికి మా చెల్లెలు వాడిని ఎత్తురు తాగుతుందన్నాడు అంటే ఆ పద్నాలుగు మంది అగ్నిహోత్రంలో పడే మిడతల్లా శోర్పణక వెంట బయలుదేరాడు అటువంటి స్త్రీ కనుక అప్పుడే పొగిడితే కరుడు గమనించలేకపోయాడు గమనించలేక పద్నాలుగు వేల మంది రాక్షసులతో కలిసి రథం ఎక్కి బయలుదేరుతున్నాడు అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు ఇక్కడికి దగ్గరలోనే ఒక వన వాళ్ళు ఒక చక్కటి ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు మంచి యవ్వనంలో ఉన్నారు నారచీరలు కట్టుకున్నారు కృష్ణాజనం పైన వేసుకున్నారు ఎంత అందంగా ఉన్నారో తెలుసా కందమూలాలు తింటున్నారు తాపసులుగా ఉంటున్నారు ధర్మంతో ప్రవర్తిస్తున్నారు దశరథ మహారాజు గారి కొడుకులమని చెప్పారు వాళ్ళ పేర్లు రామలక్ష్మణులు గంధర్వులని చెప్పాలో వాళ్ళు రాజకుమారులని చెప్పాలో వాళ్ళ కాంతి చూస్తే అసలు నాకు నిజంగా ఏమని చెప్పాలో తెలియట్లేదు అన్నయ్య అందగాళ్ళు వాళ్ళిద్దరు ఏడు ముక్కు చెవులు కోసేసినా వదల్లా ఇంకా కామం అని అందంగా ఉంటారు కానీ వాళ్ళు నన్ను ఇలా ఎందుకు చేసేసారో తెలుసా అన్నయ్య వాళ్ళ మధ్యలో ఒక స్త్రీ ఉంది చాలా అందంగా ఉంటుంది ఆవిడ వల్ల నా ఈ ముక్కు చెవులు కోసేశారు అంది ఆవిడ కారణం సీతమ్మ సీతమ్మ అసలు సీతమ్మ నోరు విప్పి మాట్లాడిన ఒక్క మాట ఏదైనా ఉందా అక్కడ కానీ సుప్రమాతితనం లోపల ప్రవేశిస్తే ఎవరి వైపుకి తిప్పిందో చూడండి ఎందుకింత కోపం వాళ్ళ తండగాళ్ళు ఎందుకు తనని స్వీకరించట్లేదు ఆవిడ ఉండిపోయింది ఆ సీతమ్మ ఉండబట్టే రాముడు స్వీకరించట్లేదు నన్ను ఇది కడుపులో మంట అందుకని ఆవిడ వేపుకి తిప్పింది తిప్పి ఆ స్త్రీ కారణంగా నేను ఇటువంటి పరాభవం అనుభవించాను ఇప్పుడు ఈ స్త్రీ జ్ఞాపకం రాగానే రాముడి మాటలు జ్ఞాపకం వచ్చాయి అనురూప నాతో పాటు అనువర్తించేటటువంటి పతివ్రత అందుకని నేను వేరొక భార్యని స్వీకరించనన్నాడు అందుకని అటువంటి భార్య ఇంకొక భార్యని స్వీకరించనన్నాడు కాబట్టి అటువంటి భర్త ఆవిడకుండకూడదు ఎటువంటి దుష్టాలోచన వచ్చేసిందో చూడండి అన్నయ్య నాదొక్కటే కోరిక ఆ రాముడు తనకి దక్కడని జ్ఞాపకానికి వచ్చింది ఆయన చెప్పిన మాట గుర్తొచ్చి నువ్వు ఆ రాముణ్ణి సంహరించాలి ఆయనలోంచి నురగతోటి బుడగలతోటి వేడి నెత్తురు బయటికి వస్తుంటే దోషిళ్లతో తాగాలనుంది అన్నయ్య నాకు నువ్వు ఆ కోరిక తీరుస్తావా అంటే కరుడు అన్నాడు అయ్యయ్యో నువ్వు ఈ కోరిక అడగడాన్ని నేను తీర్చకపోవడమా ఉత్తర క్షణం తీరుస్తాను నీ కోరిక అని పద్నాలుగు మంది సైన్యాధిపతుల్ని పిలిచాడు మీరు ఉత్తర క్షణం బయలుదేరండి శూర్పణక మీకు మార్గం చూపిస్తుంది మీరు వెళ్ళి ఆ ఆశ్రమాన్ని గుర్తుపట్టండి గుర్తుపట్టి రామలక్ష్మణులు ఇద్దరినీ సంహరించండి ఏదో వీడు చాలా తేలిగ్గా ఎవరినో చంపేయమని చెప్పినట్టు చెప్పేశాడు చెప్పేసి వాళ్ళే మునుల అంత తేలిగ్గా వీడి చేతిలో చనిపోవడానికి వాళ్ళిద్దరినీ తీసుకురండి ఇక్కడికి మా చెల్లెలు వాడిని ఎత్తురు తాగుతుందన్నాడు అంటే ఆ పద్నాలుగు మంది అగ్నిహోత్రంలో పడే మిడతల్లా శోర్ఫణక వెంట బయలుదేరారు మేము పద్నాలుగు మంది మెడుతున్నాం తాపసౌ ధర్మచారిణౌ అంది కదా అందుకని తేలిగ్గా చంపేయచ్చు అనుకున్నారు అనుకుని వాళ్ళు పెద్ద పెద్ద కేకలేస్తూ రాముడు ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్ళారు శ్రమమాగత రాక్షసానా చచక్షేతౌ భ్రాతరౌ సహసీతయా అక్కడ సీతారాములు చూపించింది శూర్పణక లక్ష్మణుణ్ణి చూపించింది అదిగో ఆ రామ లక్ష్మణుల్నే చంపాలని అనేటప్పటికీ పద్నాలుగు మంది పరిఘలు పట్టిసాలు కత్తులు శూలాలు ఆయుధాలు పట్టుకుని రామలక్ష్మణుల మీద పరిగెడుతున్నారు రాముడు అన్నాడు లక్ష్మణాన్ ఒక్కసారి ఈ సీతమ్మ పక్కన నిలబడు నిలబడితే ఈ పద్నాలుగు మంది సంగతి నేను చూస్తానన్నాడు వాళ్ళు పద్నాలుగు మంది పెద్ద అట్టహాసంగా రామా నువ్వు మా ముందు కనీసం నిలబడలేవు పారిపోవడం కూడా కుదరదు ఇప్పుడే సంహరిస్తావని వస్తున్నారు గృహిధిన్ వజ్రాని వశతక్రతు ఇంద్రుడి చేతిలోంచి వజ్రం ఎలా విడువబడుతుందో అలా రాముడు బాణములను ధనస్సుకి సంధించి విడిచిపెట్టాడు రాముడు విడిచిపెట్టినటువంటి బాణములకు వాళ్ళ గుండెలకి ఉన్నటువంటి కవచములు పిట్లిపోయి లోపలికి వెళ్ళి భూమిలో గుచ్చుకున్నాయి ఆ బాణాలు గుచ్చుకుని భూమిలోకి వెళ్ళిపోతే నెత్తురు ఓడిపోతూ పెద్ద పెద్ద నోళ్లు తెరిచి కేకలేస్తూ పద్నాలుగు మంది భూమి మీద పడి మడిచిపోయారు చూసింది శోర్పణ పెద్ద నోరు తెరిచి పెద్ద పెద్ద అరుపులు కేకలతో మళ్ళీ వెళ్ళి గభాల పడిపోయింది కరుడు దగ్గర పడిపోయేటప్పటికి ఈయన మళ్ళీ చూశాడు ఈడు ఇలా మళ్ళీ పడిపోయింది అనుకున్నాడు అనుకుని ఇప్పుడే కదా పద్నాలుగు మందిని పంపించాను నీ ముక్కు చెవులు కోసిన వాళ్ళని చంపమని మళ్ళీ వచ్చి ఇలా పడిపోయాను నీకేమైందని అడిగాడు అడిగితే ఆవిడంది పంపించవులేవయ్యా పద్నాలుగు మందిని రామలక్ష్మణుల్ని చంపమని వాళ్ళే మామూలు వాళ్ళు అనుకుంటున్నావా అపారమైనటువంటి తేజోమూర్తులు పద్నాలుగు మందిని ఒక్క క్షణంలో చట్టాడు రాముడు నువ్వు ఏదో రాముడి చూస్తే చాలా తేలికనుకుంటున్నావు మయితే రామే నయదితే శక్తి దండకారణ్య నిలయం జహిరాక్షసకంటకం నిజంగా నీకు రాముణ్ణి ఎదురించే శక్తి ఉంటే నీ దగ్గరున్న కింకరుల్ని పద్నాలుగు మందిని పంపించడం కాదురా నువ్వు బయలుదేరి బయలుదేరి యుద్ధం చేసి దండకారణ్యంలో రాక్షసులకి కంటకుడిగా అయిపోయాడు వాళ్ళ రాముడు ఆ రాముణ్ణి సంహరించు నువ్వు కాని బయలుదేరి రాముణ్ణి సంహరించడానికి వెళ్ళలేదో ఎది రామం మమామిత్రం నమధ్య వధిష్యసి తవ ప్రాణం త్వక్ష్యామి నిరపత్రత అని నువ్వు రాముణ్ణి చంపడానికి వెళ్ళకపోతే నీ ఎదురుకుండా నేను నా ప్రాణాలను విడిచిపెట్టేస్తాను ఇక్కడ నీ కాళ్ళ ముందు చచ్చిపోతాను ఇప్పుడు ఆక్రోశం మరింత ఎక్కువైపోతుంది ఎక్కువైపోగానే కరుడు ఒక్కసారి ఆలోచించాడు నేను వెళ్ళాలా ముక్కు చెవులు కోసేశారని ఇది ఓ వెర్రింకి వేస్తోంది కానీ అని ఆవిడికి వేరొకరు సేపు ఓర్చుకునేంత శక్తి లేదు ఇంకా సర్పణకి తొందరగా కరుడే వెళ్ళి రాముణ్ణి సంహరించాలి ఇది ఆవిడ ఆక్రోశం వెళ్ళాలంటే ఏం చేయాలి ఆయనలో పౌరుషం రెచ్చగొట్టాలి అందుకని కరుణ్ణంది శూరమాని నూరస్త్వం మిథ్యారోపిత విక్రమ మాను శక్నోషి హంతుం హంతు రామలక్ష్మణౌ అస్తమానం నా డిగ్రీకి వచ్చి నేను శూరుణ్ణి నేను వాణ్ణి చంపాను వీణ్ణి చంపాను అని చెప్తావేమిట్రా ఉట్టిది నువ్వెక్కడ సూర్యుడివి నీకేం చేత కాదు చెప్పాగా రాముడు మహావీరుడని లే పారిపోయి ఎక్కడికైనా అండి అంటే ఏమనిపిస్తుంది ఇప్పుడు వరకే చీ నోర్మై నేను ఎడతాను ఎందుకు ఎడలేను రాముడేంటి అంటాడు కదా అలా అనిపించాలి అందుకని ఇంకా కూర్చుంటామే లేచి పారిపో నువ్వు ఎలాగో చంపలేవు రాముణ్ణి రామేణ ఎదితే శక్తి తేజోనాస్తి దండకారణ్య నిలయం జహితం జహితం కులపాంస ఆ రాముడు ఇక్కడికి వచ్చి దండకారణ్యంలో ఉన్నటువంటి రాక్షసులను అందరినీ సంహరించడానికి సిద్ధపడిపోయాడు నువ్వు ఎలాగో చంపలేవు అందుకని రాక్షసులు అందరినీ పట్టుకుని అరణ్యం ఖాళీ చేసేసి పారిపోండి మీ అందరు ఉంది మీ అందరైనా బతుకుతారా మీరు రాముడి తేజస్సు తట్టుకోలేరు అనేసరికి వాడికి ఎక్కడ లేని ఉక్రోషం వచ్చింది ఉక్రోషం వచ్చి అంత మాట అంటావా చూడు నేను ఇప్పుడే బయలుదేరుతాను నేను ఏమనుకుంటున్నావో నేను కాని యుద్ధానికి బయలుదేరానంటే నా ముందు దేవేంద్రుడు కూడా వజ్రం పట్టుకుని రథంలో నిలబడినా సరే సంహరిస్తాను మృత్యుదేవతకి మృత్యువుని నేను నేనే రథమిక్కి ఖడ్గం చేత్తో పట్టుకుని యుద్ధానికి బయలుదేరిన నాడు నా ముందు నిలబడగలిగినటువంటి వాడు ఉండడు అందుకని శోర్ఫనకా బయలుదేరుతున్నానన్నాడు పురుషిత పూర్వం పునరేవ ప్రశంసి అబ్రవీ పతిం తదా చతుర్దశ సహస్రా మమ చిత్త అనువర్తినా రక్షసాం భీమ వేగాం సమరేష్వర్తినాం ముందు నిందించింది ఇప్పుడు పొగుడుతోంది నువ్వు రా రాక్షసుడి అంటే నీ ముందు రాముడు ఎక్కడ నిలబడతాడు రా బయలుదేరి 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 వెళ్ళి రాముడిని ఆవిడికి ఆవిడికొక మాట లేదు ఆవిడ మాటలో ఒక నిలకడ లేదు ఆవిడికి కావలసింది ఆవిడ ప్రయోజనాన్ని ఆవిడ సాధించుకోవాలనేటటువంటి కరడు కట్టినటువంటి పాశ్వికత ఉంది అటువంటి స్త్రీ కనుక అప్పుడే పొగిడితే కరుడు గమనించలేకపోయాడు గమనించలేక పద్నాలుగు వేల మంది రాక్షసులతో కలిసి రథం ఎక్కి బయలుదేరుతున్నాడు అది బంగారంతో చేయబడినటువంటి రథం అంత గొప్ప రథాన్ని గుర్రాలు పూంచిన రథం ఎక్కి కోదండాన్ని చేత్తో పట్టుకుని తన సేనాపతులందరితో కలిసి పద్నాలుగు వేల సైన్యంతో కరుడు చంపాడు ఎంతమంది ఋషుల్ని చంపాడు ఆ కరదూషణులు ఇద్దరు అసలు మరణిస్తారా అని బెంగ పెట్టుకున్నారు ఋషులు అందుకని ఆయన రథం రథమిక్కి నిలబడ్డాడంతే తత్రయాంతం బలంఘోరం అశివం శోణితోదకం అభవర్షం మహామేఘతు గాడిదలు ఎలా అయితే బూడిద రంగు ఎర్ర ఎర్రటి రంగులో ఉంటాయో అటువంటి మేఘాల ఆకాశంలోకి వచ్చేయట వచ్చి ఎర్రటి నీటిని వర్షించేట పైనుంచి ఆ ఎర్రటి నీరు వచ్చి అదంతా వర్షంలా పడింది అది భయంకరమైనటువంటి దుశ్శకునం అటువంటి శకునం కనపడింది నిపేతు రథయుక్త మహాజవాహ సమే పుష్పచితే రాజమార్గే ఎదురుచ్ఛయా చాలా సమతలంగా ఉంది భూమి పువ్వులు జల్లినటువంటి రాజవీధి అలా వెడుతున్నటువంటి గుర్రాలు ఆ రథానికి కట్టినటువంటి గుర్రాలు తొట్రుపడి ముందుకు పడి పైకి లేచి నడిచాయి అలా నడిస్తే ఆ రథంకి వెళ్ళినటువంటి వీరుడుే తిరిగి వెనక్కి రాడు అలాత చక్ర అలాత చక్ర ప్రతిమం పరిగృహ్య దివాకరం సూర్యుడి చుట్టూ పరివేశం ఏర్పడింది నల్లటి వలయం దాని చుట్టూ ఎర్రటి కాంతితో ఏర్పడుతోంది దీన్ని అలాత చక్రం అంటారు అంటే మనం దీపావళి నాడు కాకరపు మొత్తులు అట్టుకుని చిన్నపిల్లలు వెలిగించి ఇలా తిప్పుతూ ఉంటారు తిప్పుతుంటే గిరిగిరిగిరిగర తిప్పుతుంటే అగ్నితో కూడినటువంటి చక్రం ఏర్పడినట్టుగా ఉంటుంది పైనుంచి చూసేటటువంటి వాళ్ళకి